నమస్తే, welcome to Reflection News. మైదానంలో విరాట్ కోహ్లీ దూకుడుగా కనిపిస్తాడు. కానీ మ్యాచ్ అనంతరం విరాట్ కనబరిచే క్రీడా స్ఫూర్తి అద్భుతంగా ఉంటుంది. తాజాగా విజయ్ హజారే ట్రోఫీలో గుజరాత్ స్పిన్నర్ విశాల్ జైస్వాల్ విషయంలో కోహ్లీ ప్రవర్తించిన తీరు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వరుసగా రెండో సెంచరీ చేసేలా కనిపించిన కోహ్లీని ఈ యువ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అవుట్ చేసి షాక్ ఇచ్చాడు. అయితే అవుట్ అయినందుకు నిరాశ చెందకుండా ఈ కుర్రాడి ప్రతిభను కోహ్లీ అభినందించిన తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. గుజరాత్లో జరిగిన మ్యాచ్లో కోహ్లీ డెబ్బై ఏడు పరుగుల వద్ద విశాల్ జైస్వాల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత కోహ్లీ నేరుగా ఆ యువ బౌలర్ వద్దకు వెళ్ళి మాట్లాడాడు. అంతేకాకుండా తనను అవుట్ చేసిన బంతిపై ఆటోగ్రాఫ్ ఇచ్చి విశాల్కు బహుమతి అందించాడు. టీవీలో చూసే తన ఆరాధ్య దైవం తన వికెట్ తీశాక ఇలా అభినందించడంతో విశాల్ జైస్వాల్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ప్రపంచ క్రికెట్ను శాసించే విరాట్ భాయ్ వికెట్ తీయడం నా జీవితంలో మర్చిపోలేని మధుర జ్ఞాపకం అంటూ విశాల్ తన ఇన్స్టాగ్రామ్లో ఉద్వేగభరితమైన పోస్ట్ పెట్టాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత యాభై ఓవర్లో రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ డెబ్బై ఏడు పరుగులు చేయగా రిషబ్ పంత్ డెబ్బై ఏడు పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడారు. అనంతరం లక్ష్య ఛేదనలో గుజరాత్ జట్టు గట్టి పోటీ ఇచ్చినప్పటికీ చివరికి రెండు వందల నలభై ఏడు పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. దీంతో ఢిల్లీ ఏడు పరుగుల స్వల్ప తేడాతో విజయం సాధించింది. అద్భుత ఇన్నింగ్స్ ఆడిన కోహ్లీకి player of the match award దక్కింది. Jai Hind.